Hi to all, welcome back to our channel.
ఈరోజు వ్లాగ్ అయితే మేము వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి టెంపుల్కి అంతా కలిసి వెళ్తూ ఉన్నాము. ఆ వేములవాడ రాజరాజేశ్వర స్వామి దర్శనం కోసం.
ఇదిగోండి గాయస్, చూడండి, కార్ స్టార్ట్ అయింది. 5 మినిట్స్ అయిపోయింది. ఇద్దరు చూడండి పడుకుని పోయారు. స్లీపర్స్ ఉంటారు అందరూ. జర్నీ చేసి ప్రతి ఒక్కరిలో ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, కామెంట్ చేయండి. ఇదిగోండి ఇద్దరు కో బ్రదర్స్ ఫ్రెండ్స్ సీట్లో కూర్చున్నాం. ఇక ఏదేంటి, ప్రతి కార్లో వీడియో తీసే వాళ్ళు ఒకరు కదా బబ్బీ, సతాయించే వాళ్ళు ఒకరు.
మేమైతే మార్నింగ్ 8కే హైదరాబాద్ నుంచి అయితే బయలుదేరిపోయాము. ఇక్కడ నుంచి ఒక 2 to 3 hours అయితే జర్నీ ఉంటుంది వేములవాడకి. సో మధ్యలో ఇలా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే మేము ఇక్కడ బృందావనం గ్రాండ్లో అయితే ఆగామన్నమాట. సో బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరితే బెటర్ అనేసి. అక్కడ ఎంత క్రౌడ్ ఉంటుందో తెలియదు కదా, సో ముందుగా తినేసి వెళ్ళామంటే దర్శనం ప్రశాంతంగా చేసుకోవచ్చు అనేసి. సో మేమైతే ఆర్డర్ ఇచ్చేసాము. అండ్ ఇక్కడ కూడా చాలా రష్ ఉండే అసలు బృందావనం గ్రాండ్లో. మేమైతే అందరం కలిసి ఇలా ప్రశాంతంగా అయితే బ్రేక్ఫాస్ట్ తింటూ ఉన్నాము. అండ్ ఇక్కడ మీరు ఎవరైనా ఫుడ్ టేస్ట్ చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫుడ్ ఎలా ఉంది అనేసి. పిల్లలతో జర్నీ కాబట్టి ఇలా మంచిగా బ్రేక్ఫాస్ట్ తినేసి వెళ్ళాలి. అలా అయితేనే పిల్లలు విసిగించరు, మనం కూడా ప్రశాంతంగా వెళ్ళిన దగ్గర ప్రశాంతంగా ఉండగలం అన్నమాట. అలానే నేను అనుకుంటాను. అందుకే ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ వాళ్ళకైతే ఫుడ్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తాను నేను, ఫుడ్ తిన్నాకే ఎక్కడైనా అనేసి. వీడి ఫేవరెట్ వచ్చేసి బోండా.
బాగుందా టిఫిన్? నచ్చిందా?
ఎక్కడికి వెళ్ళినా బోండా తింటాడు ఇష్టంగా.
నీ ఫేవరెట్ మిస్ అయిపోయింది కదా.
కానీ ఆ రోజు అక్కడ బోండా లేదు, ఇంకా తప్పదు కాబట్టి వడ తిన్నాడు, డిసప్పాయింటెడ్గా అది కూడా. బ్రేక్ఫాస్ట్ తినడం అయిపోయాక పక్కనే చిన్న గార్డెన్ ఉంటే అలా కూర్చున్నాము, మా బావ అండ్ అక్క వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ.
ఎక్కడికి వెళ్ళినా టీ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాల్సిందే. టీ లవర్స్ మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, ఎస్, టీ తాగాల్సిందే. అలా అయితేనే ఒక రిఫ్రెష్మెంట్ లాగా ఉంటుంది. నెక్స్ట్ మేము టీ తాగేసి ఇక్కడ నుంచి బయలుదేరిపోయాము. ఎగ్జాక్ట్గా మేము 8కి బయలుదేరితే అక్కడ వచ్చేసి 9కా 9:15కో ఆగాము బ్రేక్ఫాస్ట్ కోసం. 10కి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. సరదా సరదాగా ముచ్చట పెట్టుకుంటూ మా జర్నీ తెలియకుండానైతే వేములవాడకైతే రీచ్ అయిపోయాము మేము. ఫైనల్గా మన తెలంగాణ పుణ్యక్షేత్రమైన వేములవాడకైతే వచ్చేసాము. దీన్ని దక్షిణ క్షేత్రంగా కూడా పిలుస్తారంట.
వేములవాడలో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బస్ స్టాండ్. మనకి బస్ ఫెసిలిటీస్ అయితే ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా. సో లగ్జరీ బస్సెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. హైదరాబాద్ నుంచి, కరీంనగర్ నుంచి, వరంగల్ నుంచి ఇలా మనకైతే బస్ ఫెసిలిటీ ఉంటుంది. బస్సులో వచ్చిన వాళ్ళైతే వేములవాడ బస్ స్టాండ్లో దిగాక బయటికి వచ్చాక ఆటో ఫెసిలిటీ ఉంటుంది. సో ఆటోస్లో టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు. ప్రైవేట్ వెహికల్స్లో వచ్చిన వాళ్ళకైతే పార్కింగ్ అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ మేము పార్కింగ్ కోసం అయితే వెళ్తూ ఉన్నాము. ఇదిగోండి, ఇది బ్యాక్ సైడ్ నుంచి అన్నమాట ఈ ఆర్చ్ అనేది. సో ఇక్కడ నుంచి వెళ్ళాక కాస్త ముందుకు వెళ్ళగానే మనకైతే పార్కింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే రైట్ సైడ్లో ఉంది కదా, ఇదే పార్కింగ్ ప్లేస్. అండ్ అక్కడ నుంచి టెంపుల్ కూడా చాలా దగ్గర, వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది. మేమైతే కార్ పార్కింగ్ ప్లేస్లో పెట్టేసి శివుడి దర్శనం కోసం అయితే వచ్చేసాము. చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది. వేములవాడ టెంపుల్ క్లోజ్ చేస్తున్నారు అనే ఒకటి న్యూస్ రావడంతోనో ఏమో తెలియదు, బట్ స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి అనేసో హాలిడేస్ తెలియదు, కానీ చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది. నియర్లీ మాకైతే దర్శనం కోసం 3 అవర్స్ పట్టింది. యాక్చువల్గా 2 డేస్ బ్యాక్ అయితే ఇంకా 5 అవర్స్ అలా పట్టిందంట దర్శనం కోసం.
సో నేనైతే ఫస్ట్ టైం ఇంత క్రౌడ్ చూస్తున్నాను వేములవాడలో. సో ఇక్కడ కనిపిస్తున్నది కదా, ఇదైతే గుండము. ఇందులో స్నానం చేస్తే మనకి పుణ్యం వస్తుంది అని ఒక నమ్మకం భక్తులకి. చాలా వరకు భక్తులైతే ఇక్కడ స్నానం ఆచరించి దర్శించుకుంటారు వేములవాడ రాజన్నని. లేదు అంటే కాళ్ళు చేతులు కడుక్కొనైనా కంపల్సరిగా వేములవాడ రాజన్న దర్శనానికి వెళ్తారు. అండ్ ఇక్కడ ఉన్న ఇంకొక ప్రత్యేకత ఏంటి అంటే, వేములవాడ అనగానే గుర్తుకొచ్చేది కోడే. కోడే అంటే ఏమి లేదండి, ఆవుని కట్టడం అనమాట, దేవుడికి సమర్పించుకోవడం అనమాట. కోడెని కట్టుట అంటారు. సో దానికోసం అయితే మేము టోకెన్ కోసం అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ చూసినట్టయితే వేములవాడలో క్రౌడ్ ఎలా ఉందనేది మీకే అర్థమైపోతుంది కదా. సో చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది ప్రజెంట్ అయితే వేములవాడలో. కోడిని కట్టుట అనేది మన పెద్దల నుంచి వచ్చిన ఆచారం, మొక్కుబడిని బట్టి కడుతూ ఉంటారు. ఒక కోడెన రెండు కోడల అనేది పెద్దవాళ్ళ మొక్కు ఉంటుంది కదా. సో అలానే మనం కూడా ఆచరిస్తూ, సో ఇక్కడ భక్తులు అయితే అదే పద్ధతిలో కోడెని కడుతూ ఉంటారు. కోడె టికెట్ వచ్చేసి 200 రూపీస్ ఉంటుంది. కోడె టోకెన్ కోసం అయితే మేము ఇక్కడ లైన్లో వెయిట్ చేస్తున్నాము. ఇదేంటి మొత్తం ఫ్యామిలీ వెళ్ళాలా టోకెన్ కోసం అనుకుంటారేమో. ఏంటి అంటే ఇక్కడ నుంచి డైరెక్ట్ మనము టెంపుల్ లోపలికి వెళ్తాం అనమాట. అండ్ అక్కడ నుంచి డైరెక్ట్ దర్శనానికి వెళ్తూ ఉంటాము. అందుకనే అందరూ వెళ్ళాల్సి వస్తుంది లైన్లో. అండ్ ఇక్కడ మాకు కోడె టికెట్ టోకెన్ తీసుకోవడానికి మాకు 1 అవర్ టైం పట్టింది. మేము అక్కడ టోకెన్ తీసుకొని వచ్చేసాము గుడి లోపలికి అయితే. చూడండి, కోడె అంటే ఇదనమాట. సో మా మొక్కుబడి ప్రకారం మేము 2 కోడెలను దేవుడికి సమర్పించాము. మనం తీసుకున్న టోకెన్ ఇక్కడ ఇస్తే మనకి కోడెని ఇస్తారనమాట. ఆ కోడెని తీసుకొని మనం గుడి చుట్టూ ప్రదక్షిణ చేయాలి. ఒక ప్రదక్షిణ చేశాక మళ్ళీ తీసుకొచ్చి సేమ్ ప్లేస్లో పెట్టామంటే కోడెని కట్టడం అయితే అయిపోతుంది. నెక్స్ట్ అయితే దర్శనానికి వెళ్ళొచ్చు. ఈ వేములవాడకి మా తెలంగాణలో పెళ్ళైన కొత్త జంటలు కంపల్సరిగా మొదటి దర్శనం కోసం అయితే వేములవాడకు వస్తారు. సో ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి క్రౌడ్ అంతా వాళ్ళే ఉన్నారు, కొత్త పెళ్ళైన జంటలే ఉన్నారు ఎక్కడ చూసినా. కోడెని కట్టడం ఉంటుంది స్పెషల్. మాత్రం పబ్లిక్ అయితే తగ్గేదిలే అన్నట్టున్నారు వేములవాడలో, అంత ఉన్నారు. ప్రతి ఒక్క లైన్ ఫుల్గా ఉంది. మా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. 3 అవర్స్ అయినా సరే దేవుణ్ణి మాత్రం చూసిన 10 సెకండ్స్ అయినా చాలా ప్రశాంతంగా చూసాము. ఫస్ట్ టైం ప్రశాంతంగా దర్శనం ఇచ్చాడు దేవుడైతే.
చాలా హ్యాపీ అనిపించింది దేవుడిని ప్రశాంతంగా చూసేసరికి. అండ్ పిల్లలు కూడా చాలా ప్రశాంతంగా దేవుణ్ణి చూడగలిగారు ఈసారి అయితే. ఇంత పబ్లిక్ ఉంది కదా, దేవుడి దర్శనం ఎలా అవుతుందో అనుకున్నాము, కానీ చాలా ప్రశాంతంగా జరిగింది.
అలసిపోయిన పక్షి అక్కడ కనిపిస్తుంది కదా, అది 300 రూపీస్ స్పెషల్ దర్శనం అన్నమాట. ఇప్పుడు చూడండి. ఇక్కడైతే లడ్డు ప్రసాదం కౌంటర్స్ అండ్ ఇక్కడ షావా కౌంటర్.
వేములవాడలో కళ్యాణం చేయించుకోవాలంటే కళ్యాణ కౌంటర్ ఉంది. అలాగే అభిషేకము, గుడిలో అభిషేకం చేయాలనుకున్న వాళ్ళకి కానీ, పల్లకి సేవ, సత్యనారాయణ వ్రతము, వీటికి కౌంటర్స్ ఉంటుంది. సో కౌంటర్స్ దగ్గరికి వెళ్ళి టోకెన్స్ తీసుకోవాలి. దాన్ని బట్టి టైమింగ్స్ ఇస్తారు మనకి. సో ఆ టైంకి మనం వెళ్ళి పూజ చేయించుకుంటే సరిపోతుంది. దర్శనం అయిపోయాక కాసేపు అయితే మేము టెంపుల్లోనే కూర్చున్నాము. చూడండి, మా పిల్లలైతే ఎక్కడికి వెళ్ళినా మెయిన్ ప్రసాదం ఉంటుంది కదా, కొబ్బరికాయ. సో కొబ్బరికాయనైతే వదిలిపెట్టకుండా తినాల్సిందే మా పిల్లలైతే. వేములవాడ రాజన్న దర్శనం చేసుకున్నాక పక్కనే బద్దిపోచమ్మ టెంపుల్కి వెళ్ళి దర్శనం కూడా చేసుకున్నాము. అక్కడైతే అసలు క్రౌడే లేదు, డైరెక్ట్గా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసాము. అండ్ అక్కడ మొక్కుబడిగా బోనాలు సమర్పిస్తూ ఉంటారు అమ్మవారికి. అలాగే కళ్ళు కూడా పోస్తూ ఉంటారు అమ్మవారికి ఇష్టం అనేసి. అలాగే చీరలు కూడా సమర్పిస్తూ ఉంటారు. సో మా మొక్కుబడి ప్రకారం అయితే మేము మొక్కులు పెట్టేసి వచ్చాము. మొక్కులన్నీ అయిపోయాక ప్రశాంతంగా మేము పార్కింగ్ ప్లేస్కి అయితే వచ్చేసి లంచ్ చేస్తున్నాము. ఇలా ఎంతమందికి ఇష్టం ఫ్యామిలీస్తో అలా సరదాగా బయటికి వెళ్ళి స్పెండ్ చేయడం అంటే? సో అలా ఇష్టం ఉన్న వాళ్ళైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇక్కడైతే మేము పులిహోర తింటూ ఉన్నాము. మేము 12:30కి టెంపుల్కి వెళ్తే 3:30కి వచ్చాము బయటికి టెంపుల్లో దర్శనం చేసుకొని. అండ్ అక్కడ నుంచి పోచమ్మ అమ్మవారి టెంపుల్కి వచ్చేసరికి 4:30 అయింది. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మమ్మల్ని అయితే అప్పటి వరకు మంచిగా ఉంచిందనమాట. ఫుల్ ఆకలితో ఉన్నాము ఇంకా.
ఎలా ఉంది? బాగుందా సోను? బాగుందారా సోను?
మంచిగా లంచ్ చేసి కాస్త రెస్ట్ తీసుకున్నాక ఈవినింగ్ 7:30కి పల్లకి సేవ ఉంటుంది. సో ఆ మొక్కు చెల్లింపు కోసం అయితే మేము మళ్ళీ టెంపుల్కి వచ్చాము. ఈ పల్లకి సేవ టోకెన్ అనేది 350 రూపీస్ ఉంటుంది. ఇది డే అంతా ఇస్తారు token. And evening daily evening 7:30కి మాత్రమే పల్లకి సేవ ఉంటుంది అన్నమాట. ఈ పల్లకి సేవ కూడా మన పూర్వీకుల నుంచి వచ్చిన మొక్కుబడిని బట్టి చేస్తూ ఉంటారు. పల్లకి సేవ కోసం టోకెన్ తీసుకున్న భక్తులందరినీ ఇక్కడ గదిలో కూర్చోబెట్టారు. అండ్ ఇక్కడ వచ్చేసి గోత్రనామాలు అడిగి మనకి దేవుడికి పూజ చేపిస్తారనమాట గంటల గంటల్లో పిలిచి. నార్మల్గా అయితే మనకి లోపల టెంపుల్ లోపల అంగరంగ వైభవంగా పల్లకి సేవ అనేది దేవుణ్ణి ఊరేగింపాలి. అది పబ్లిక్ని బట్టి డిసైడ్ అవుతారంట, అలా టెంపుల్ లోపల తిప్పడమా లేదంటే ఇక్కడ చేయడమా అనేసి. నా మ్యారేజ్ అయినప్పటి నుంచి ఒక 2 టైమ్స్ ఏమో అలా చూశాను నేను టెంపుల్ లోపల పల్లకిలో దేవుణ్ణి ఊరేగింపడం అనేది. మోస్ట్లీ ఇలానే ఉంటుంది. కానీ టెంపుల్ లోపల పల్లకి తిప్పితే అది ఇంకా చాలా బాగుంటుంది, చూడడానికి కళ్ళకు సరిపోదు అన్నట్టు ఉంటుంది. పల్లకి సేవ కూడా మంచిగా అయిపోయింది. సో మొక్కులన్నీ చెల్లించాము హ్యాపీగా. నైట్ టైం వ్యూ చూడండి, టెంపుల్ అయితే ఎంత బాగా అనిపించిందో. కాసేపు అలా కూర్చొని ఇంకా మేమైతే ఇక్కడి నుంచి బయలుదేరిపోయాము. వేములవాడలో భీమేశ్వరాలయం కూడా చాలా ప్రత్యేకమైనది. ఈసారి మాత్రం మేము అక్కడికి వెళ్ళలేదు. నా ప్రీవియస్ వ్లాగ్స్లో అయితే ఉంటుంది భీమేశ్వరాలయం, ఎవరైనా తెలుసుకోవాలంటే చూడండి. పల్లకి సేవ కూడా అయిపోయాక 8:15 8:30 కల్లా మేము మళ్ళీ రిటర్న్ అయిపోయాము. సో హైదరాబాద్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇది వేములవాడ రాజన్న వ్లాగ్. అండ్ ఇంకొకటి ఏంటంటే టెంపుల్ క్లోజ్ చేస్తున్నారంట కదా జూన్ 15th నుంచి అని న్యూస్ వస్తుంది కదా, అదైతే ఏమీ లేదు, మేము కనుక్కొనే వెళ్ళాము. అలాంటి న్యూస్ అయితే ఏమీ నమ్మొద్దు అనేసి అంటున్నారు. సో if ఏమన్నా రినోవేషన్ కోసం ఉన్నా కూడా దర్శనం అయితే ఏం ఆపేయరండి. సో దానికి ఏదో ఆల్టర్నేట్ ఉంటుంది. బట్ టెంపుల్ అయితే ఏం క్లోజ్ అయితే లేదు, ఉండదు అని కూడా చెప్తూ ఉన్నారు. ఇది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, అందుకు మీతో షేర్ చేస్తున్నాను. వచ్చేప్పుడు ఎలా ఉన్నాయి మా ఫేసెస్, వెళ్ళేప్పుడు ఎలా ఉన్నాయి అనేసి ఇక్కడ అంటున్నాను. చాలా టైర్డ్ అయిపోయాము మేము, పిల్లలు కూడా. ఇక్కడ నుంచి ఇంకొక 4 అవర్స్ అలా, ఎందుకంటే నైట్ టైం కదా, సో జర్నీ కొంచెం లాగ్ అవుతుంది. సో 4 అవర్స్లో మళ్ళీ హైదరాబాద్ అయితే రీచ్ అయిపోతాము.
ఫుల్ హెవీ రెయిన్ అయితే స్టార్ట్ అయిపోయింది ఇక్కడ. డే అంతా హాట్ హాట్గా ఉండి ఒకటేసారి ఇలా వర్షం పడుతూ వెదర్ అంతా కూల్ అయిపోయేసరికి ఆహా అని ఊపిరి పీల్చుకున్నాం అందరం. ఇది ఈరోజు వ్లాగ్ అయితే. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే మళ్ళీ కలుద్దాం. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏమైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye. Thank you for watching.